శారా ఒక ఉన్నతమైన కుటుంబం ఇచ్చిన శారా చాలా భక్తి కలిగింది, ఎక్కువగా మాట్లాడదు. శారా ఎవరికి కనపడదు. భర్తని యజమానుడని పిలుస్తూ భర్త ఏ దేవుణ్ణైతే అంగీకరించాడో ఆ దేవుణ్ణి ఎరిగినది శారా. భక్తి పరురాలు. ఈ భక్తి ఎవరి దగ్గర నేర్చుకుంది ఈవిడ అంటే, ఈ విశ్వాసము ఎవరి దగ్గర నేర్చుకుందంటే, అబ్రహాము ఈమెకి ఒక మోడల్గా ఉన్నాడు. భర్త భార్యకు ఒక మాదిరిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మాదిరి అయిన భర్త అబ్రహాం. అబ్రహామును చూసి నేర్చుకుంది శారా. అబ్రహాము దేవునితో మాట్లాడి వచ్చిన తర్వాత శారా అనుకుండొచ్చు, అబ్బో ఈ యొక్క నా యజమానుడి ముఖము ఎంత మెరిసిపోతుంది, ఈరోజు దేవుడితో మాట్లాడి వచ్చాడు అనుకుంటా, ఆయన ముఖము చూడలేకపోతున్నాను, మెరిసిపోతుంది. ఎవరు సాక్ష్యం ఇచ్చారండి? ఒక భర్త గురించి భార్య ఒక చక్కటి ఒక సాక్ష్యం ఇచ్చే భార్యగా ఉంది. శారా జీవితంలో ఏం కనపడుతుందంటే, ఒక అన్యురలై ఉన్నప్పటికీ శారా అబ్రహామును చూసి నేర్చుకుంది. అబ్రహాములో ఉన్న భక్తి శారా నేర్చుకుంది. అబ్రహాములో ఉన్న వినయము శారా నేర్చుకుంది. అబ్రహాములో ఉన్న ప్రార్థన శారా నేర్చుకుంది. అబ్రహాములో ఉన్న విశ్వాసము శారా నేర్చుకుంది. అబ్రహాములో ఉన్న విధేయత శారా నేర్చుకుంది. మన మాటలు ఎలా ఉంటాయి ఒక్కోసారి ఎట్లా ఉంటాయంటే కట్టె ఇరగదీసి పొయ్యిలో పెట్టినట్టే ఉంటుంది. కొన్ని భార్యాభర్తలు మాట్లాడుకున్నప్పుడు వీళ్ళ సంభాషణ స్మూత్గా మాట్లాడేవాళ్ళు. శబ్దము వీరు మాటలు ఇతరులకు వినపడేవి కావు. దేవుడితో అబ్రహాము సావాసం చేస్తున్నప్పుడు దేవుడే అబ్రహాముకు స్నేహితుడైతే ఈ ఆత్మీయత భార్య నేర్చుకుంది. హల్లెలూయా. అబ్రహాము దేవుని సన్నిధిలో కూర్చున్నాడు. భార్య గుడారములో దేవునితో మాట్లాడడానికి కూర్చుంది. భర్త ఏ రీతిగా దేవునితో గడుపుతున్నాడో భార్య కూడా భర్త అడుగుజాడలో నడుస్తూ దేవుని సన్నిధిలో గడుపుతుంది. గుడారపు అనుభవం, ప్రార్థన అనుభవం. దేవునికి స్తోత్రం. స్త్రీలు దేవుని యొక్క సన్నిధిలో కూర్చోవాలి. అలవాటు చేసుకోండి కూర్చోవడం. అమ్మలక్కల దగ్గర ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడడానికి ఎన్ని గంటలు కూర్చుంటున్నావు? వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవడానికి ఎన్ని గంటలు కూర్చుంటున్నావు? ఎక్కడ కూర్చోవాలి? దేవుని సన్నిధిలో కూర్చో. అలవాటు, కూర్చుకునే అలవాటు చేసుకో. కూర్చునే అలవాటు మనం కలిగి ఉండాలి. స్త్రీలు ప్రార్థనలో కూర్చోవాలి. 2025వ సంవత్సరంలో నీవు దేవుని సన్నిధిలో కూర్చుంటే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుని యొక్క సన్నిధిలో నీవు బైబిల్ పఠిస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. నీవు కూర్చుంటున్నావా?